Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనము. యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను. Praise the Lord. మనమందరము చాలా తక్కువ వారమని, మనకేమీ చేత కాదు అని, అసలు భూమి మీద ఎందుకు పుట్టాను అని చాలామంది అనుకుంటూ ఉంటాం. ఒక్క నిమిషం ఆలోచించండి. తండ్రి లేని వారిని, విధవరాండ్లని ఆదరించువాడు ఆయనే కదా. చాలామంది మనుషులు అందరూ మేము ఎందుకు పనికిరాని వారము, మాకేమీ చేత కాదు, మా వల్ల కాదు అని అనుకుంటూ ఉంటారు. కానీ స్తుతుల దుర్గము మీద ఆసీనుడై ఉన్న సర్వోన్నతుడైన దేవుడు, దేవుని దృష్టికి మీరు ఇష్టానుసారంగా ఉన్నారు గనుక నేను మిమ్మల్ని పరిపూర్ణంగా లేవనెత్తునని మాట్లాడుతున్నారు. ఈరోజు మీరు గమనించండి, మనుషుల దృష్టిలో మనము చేతకాని వారము కావచ్చు, కానీ దేవుని దృష్టిలో మనం ఘనంగా ఎంచబడిన వారముగా ఉండాలి. మన దేవుడు మనకు బలంగా ఉన్నప్పుడు ఎంత దీనస్థితిలో ఉంటున్నా, ఎంత దరిద్రమైన పరిస్థితిలో ఉంటున్నా, తండ్రి లేకున్నా, ఏమీ లేని భయంకరమైన పరిస్థితుల్లో నీవు ఎదురు చూస్తున్నా సరే, నా దేవుడు గొప్పవాడు, మనల్ని లేవనెత్తటానికి సమర్థత కలిగిన దేవుడు. మోషే గారు అంటూ ఉంటారు, ప్రభువా నేను నత్తివాడని, నా నోటి మద్యము కలిగిన వాడని అంటూ ఉంటారు. కానీ దేవుని దృష్టిలో మోషే మిక్కిలి సాత్వికుడిగా, ఆయన పని అంతటిలో, ఆయన ఇల్లంతటిలో నమ్మకమైన వాడిగా కనిపిస్తూ ఉంటాడు. దావీదు అంటా ఉంటారు, అయ్యా నేనెందుకు పనికిరాని వాడిని, చచ్చిన కుక్క వంటి వాడిని ప్రభువా అంటూ ఉంటారు. దేవుని దృష్టిలో దావీదు గారు ఎలా ఉన్నారో తెలుసా? తన చిత్తానుసారముగా ఎరిగిన మనుష్యునిగా కనిపిస్తూ ఉన్నారు. సొలొమోను గారు అంటూ ఉంటారు, ప్రభువా నాకంత జ్ఞానం లేదు, నాకంత తెలివి లేదు, బుద్ధి కూడా చాలా తక్కువ ప్రభువా. కానీ యేసయ్య అంటారు, నీ వంటి వారు నీకు ముందు గాని నీ తరువాత గాని లేకుండా నిన్ను హెచ్చిస్తున్నా అని చెప్పి సొలొమోను గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నువ్వే పరిస్థితిలో ఉన్నా, నువ్వెలాంటి పరిస్థితిలో ఉన్నా, నేనెందుకు పనికి రానిదాననయ్యా, అసలు నేనెందుకు పనికి రానిదాననయ్యా, అసలు నేనెందుకు బ్రతుకుతున్నానో అర్థం కావట్లేదు, ఈ లోకంలో ఎందుకు జీవిస్తున్నానో కూడా అర్థం కావట్లేదు అని ఎదురు చూస్తున్న నా దేవుని బిడ్డలారా, నా దేవుడు సమర్థత కలిగిన దేవుడు. నీ దృష్టిలో చిన్నవాడివి కావచ్చు, భర్త భార్య దృష్టిలో ఎందుకు పనికిరాని వారివిగా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ నా దేవుని దృష్టిలో మీరు సమర్థత కలిగిన బిడ్డలు. ఎవరైతే ఆయన యందు విశ్వాసము ఉంచుతారో, ఎవరి ఎందైతే ఆయన వాక్యము నిలిచి ఉంటుందో, ఎవరి అయితే ఆయన ప్రకారముగా జీవించాలని ఆశపడతారో ఆయన లేవనెత్తడానికి సమర్థత కలిగిన దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలీలందరూ మేము బలహీనులమయ్యా, మేము ఎందుకు పనికిరాని వారమయ్యా అని వారు సర్వోన్నతుడైన దేవుడికి మొరపెట్టుకుంటుంటే ఆకాశం నుండి మన్నాను కురిపించి నడిపించలేదా? వాళ్ళని బండ నుంచి నీళ్లను పుట్టించి వాళ్ళ దప్పిక తీర్చలేదా? పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారిని నడిపించలేదా? ఇశ్రాయేలీయుల స్తుతుల మీద యెరికో గోడల్ని కూల్చలేదా? ఒక నోవాహు కుటుంబమైన, ఒక యెహోషువ కుటుంబమైన, ఏలియా, దానియేలు, బైబిల్లో ఉంటున్న ఏ కుటుంబాన్నైనా సరే దేవుడు తన హస్తము పట్టుకొని నడిపించాడు. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుడు మీ కుటుంబాల్ని కూడా నడిపించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. అయ్యో నేను పాపిని, అయ్యో నేను భయంకరమైన పరిస్థితిలో ఉంటున్నాను, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడా అంటే ఎవరి ప్రార్థన అయినా సరే దేవుడు తప్పక ఆలకిస్తాడు. నువ్వు ఈరోజు ఏ పరిస్థితుల్లో పడిపోయి ఉన్నావో, దేవునికే దూరమైపోయి, విశ్వాసానికి దూరమైపోయి, ఏ కష్టములలో ఏ నిరాశలో నేనున్నా అని నిరంతరం కన్నీరు కారుస్తూ ప్రతిరోజు రాత్రికాల సమయంలో పడుకునే సమయంలో, అయ్యా నా బ్రతికేంటి, నా భర్త బిడ్డలు ఏంటి, ఈ అప్పులు తీరవా, ఈ వేదన పోదా, ఈ అనారోగ్య సమస్యలు పోవా, ఈ ఉద్యోగ సమస్యలు కానీ, ఈ గర్భఫలాలు లేక బాధపడుతున్న విషయాలు కానీ ఏం చేయాలి, అందరూ ఉన్న అనాథగా నేను బ్రతుకుతున్నాను అనుకున్నది జరగట్లేదని ఎన్నో మోసకరమైన జీవితాలలో ఎన్నో అన్ని మోసాలు నా పట్లే జరుగుతున్నాయి. అనేక రకాల ఆర్థిక ఇబ్బందులలో, కోర్టు సమస్యలలో, భవిష్యత్తు మీద ఆశ లేక ఎంతగానో దిగజారిపోయే ఈ పరిస్థితుల్లో ఉన్నారు కదా, ఎవ్వరూ పట్టించుకోవట్లేదు అని దిగులు పడుతున్న మీ అందరినీ నా దేవుడు పిలుస్తున్నాడు. నశించిన దానిని వెతికి రక్షించడానికి ఈ భూమి మీదకు వచ్చారు ఆయన. లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా వచ్చారు ఆయన. శ్రమలలో కృంగిపోయి ఆశ్రయము లేక ఏడుస్తున్న జనులారా, మీరు నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని చెప్తున్నారు ఆయన. మనకు నిరంతరము మనకు తోడయ్యుండే సర్వోన్నతుడైన దేవుడు మనకు వచ్చారు గనుక అన్యురాలు అనుకోకండి, విధవరాలు అనుకోకండి. రూతునే దేవుడు దీవించి ఆశీర్వదించాడు. అయ్యో, నాకెవరూ లేరు తండ్రి, నేను అనాథనయ్యా, నేను అనామకురాలనండి అని అనుకోబాకండి. అలాంటి దానినే యేసయ్య మహారాణిగా నిలబెట్టారు. ఏలియానే, హానోకిని దేవుడు ఉన్నతమైన స్థితిలో నిలబెట్టారు. ఈరోజు నువ్విలాంటి పరిస్థితిలో ఉన్నా సరే నా దేవా అంటూ ఆయనని వేడుకొనగలిగితే ఈ క్షణమే నీ హృదయము మారి దేవాతి దేవుడు వైపు గనుక నీవు తిరిగి, ప్రభువా, నా దరిద్రతను నీవే కొట్టివేసి నా పాపములను ఒక్కసారి క్షమించవా అని అడగగలిగితే ఆయన మనల్ని రక్తమిచ్చి కొన్నాడండి. మన దోషాలను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. ఆయన పొందిన దెబ్బల వల్ల మనకింకా స్వస్థత కలుగుతూ ఉంటుంది కదా. మనందరి కోసం తన ప్రాణాన్ని అర్పించి సమాధిని గెలిచి మరణపు ముళ్ళుని విరిచి మృత్యుంజయుడిగా మూడో రోజు లేచి లేచిన యేసయ్యనే ప్రకటిస్తున్నాం. నమ్మి బాప్తీసము పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష పడుతుంది. ఆయన దృష్టిలో మనం ఎంచబడాలి. కానీ మనం దుఃఖంలో ఉంటున్నాం, వేదనలో ఉంటున్నాం, కష్టాలలో ఉంటున్నాం. దేవుని దృష్టికి మనం ఎలా కనబడుతున్నాం? తమని తాము తగ్గించుకొని చెడు మార్గమును విడిచిపెట్టి పాపములను క్షమించమంటే మనమేమో పాపిష్టి పనులన్నీ చేస్తున్నాం. హత్యలు చేయొద్దన్నారు, దొంగతనాలు చేయొద్దన్నారు, కానీ మనం ధిక్కరించి బ్రతుకుతున్నామేమో. ఇష్టానుసారంగా కాకుండా పరిశుద్ధతను విడిచి ప్రేమ లేకుండా ధన వ్యామోహాన్ని కలిగి వాక్య ప్రకారం జీవించకుండా తల్లిదండ్రులకు అవిధేయులై మనం బ్రతుకుతూ ఉంటుంటే నా దేవుడు చూసి కోపమును మనుషులందరి మీద రగులుతూ ఉంటుంది. ఆయన మరొకసారి మనల్ని పిలుస్తూ ఉంటుంటే మరి ఆయన పాదాల చెంతకు చేరదాం కదా. ప్రార్థిద్దామా? ఉపవాసం ఉందామా? విశ్వాసంలో ఉందామా? వాక్యాన్ని చదువుదామా? ఆత్మీయులతో మనం ఎదుగుదామా? సాక్ష్యాన్ని నిలబెట్టుకుందామా? కృతజ్ఞత కలిగి బిడ్డలుగా జీవిద్దామా? సరే, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, మీకే వందనాలు, మీకే స్తోత్రాలు ప్రభువా. గడిచిన వారం నుండి ఈ వారం వరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా, మీకే వందనాలు. ఎవరికి ఏ అపాయం రాకుండా చూస్తుని కాపాడుతున్నందుకు మీకే వందనాలు. నిన్ను నమ్ముకున్న బిడ్డలను నీవు విడిపి విడిచిపెట్టకుండా వాళ్ళని కాపాడుతూనే ఉన్నావు. నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఎవరికి ఏ అపాయం రాకుండా చూస్తున్నందుకు మీకే వందనాలు ప్రభువా. ఎవరైతే అనారోగ్యాలతో ఉన్నారో వాళ్ళని కాచి కాపాడండి ప్రభువా. ఎవరికి ఏ అపాయం రాకుండా చూడండి ప్రభువా. చాలామంది చాలా బాధలతో ఉంటున్నారు ప్రభువా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఏ సమస్యలో ఉన్నారో నాకు తెలియదు ప్రభువా. వాళ్ళ సమస్యలన్నీ తీసివేయండి ప్రభువా. ఎవరికి ఏ అపాయం రాకుండా చూడండి.
నేను వాక్యం చెప్పడానికి సహాయం చేసినందుకు మీకే వందనాలు, మీకే స్తోత్రాలు. ఫస్ట్ టైం వాక్యం చెప్పడానికి సహాయం చేశారు ప్రభా, మీకే వందనాలు. ఇలాగే నేను వాక్యం చెప్తా ఉండడానికి సహాయం చేయండి ప్రభా, మీకే వందనాలు, మీకే స్తోత్రాలు. ఎవరికి ఏ అపాయం రాకుండా చూడండి ప్రభా. Thank you so much ప్రభా, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.